దుబాయ్లో నిన్న రాత్రి భారీగా వర్షపాతం అనేది నమోదైంది. దాదాపుగా ఇది వారం రోజుల పాటు కొనసాగుతుంది అని వాతావరణ శాఖ ఇప్పటికే వెల్లడించడం జరిగింది. అల్పపీడనం కారణంగా వాతావరణంలో మార్పులు వచ్చి దాదాపుగా వారం రోజుల పాటు ఈ వర్షపాతం అనేది భారీగా నమోదవుతుందని అయితే దుబాయ్ వాతావరణ శాఖ ఇప్పటికే వెల్లడించింది. అయితే దాదాపుగా అక్కడ ఉన్నటువంటి దుబాయ్ నగరంతో పాటు ఫుజీరాలో కూడా వర్షపాతం అనేది అధికంగా అధికంగా నమోదవ్వడం అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతానికైతే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడా అప్రమత్తం చేశారు. అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దంటూ కూడా రోడ్లంతా జలమైన జలమైన అయిన కారణంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా రోడ్లపైకి రావద్దంటూ వాహనాలు ఉన్నవారు కూడా రోడ్లపైకి వచ్చినట్లయితే భారీ నష్ట నష్టం వాటించ వాటిల్లుతుందని అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అటు వాతావరణ శాఖ కావచ్చు, ప్రజలను అప్రమత్తం చేస్తుంది. అయితే ఈ వర్షపాతం అనేది దాదాపుగా ఫుజీరాలో కావచ్చు, దుబాయ్ తీర ప్రాంతాల్లో కావచ్చు, అక్కడ అధికంగా నమోదవడైతే మనం చూస్తున్నాము. ఈదురుగాలులతో పాటు భారీగా వర్షపాతం అనేది నమోదయ్యింది. అయితే మనం గతంలో చూసుకున్నట్లయితే దుబాయ్లో ఏప్రిల్లో బాగా అక్కడ ఉన్నటువంటి వాతావరణం మార్పు అనేది చెంది ఏప్రిల్లో భారీగా వర్షపాతం అనేది నమోదయ్యి అక్కడ ఆస్తి నష్టంతో ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా అదే రీతిలో జరిగిందని అయితే అప్పుడు మనం గతంలో చూసాము. అయితే దాదాపుగా దాని తర్వాత ఇప్పుడు సీజనల్ మార్పుల తర్వాత కూడా వర్షపాతం ఇంత నమోదవడం పట్ల కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, వాతావరణ శాఖ కావచ్చు ఆందోళన చెందుతుంది. ఎప్పటికప్పుడు కూడా అటు ప్రజలకు కావచ్చు, మిగతా వారికి కావచ్చు, వాళ్ళందరికీ కూడా అక్కడ ఉన్న వారికి అలర్ట్స్ జారీ చేస్తుంది. అయితే ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా దీనికి సంబంధించి ఎక్కడెక్కడ వర్షపాతం అనేది భారీగా నమోదవుతుందని ఆ ప్రాంతాలకు చెందిన వారికి కూడా అప్పటి వారికి సంబంధించినటువంటి వర్ష వర్షపాతానికి సంబంధించినటువంటి అలర్ట్ను కూడా జారీ చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఇప్పుడున్నటువంటి వర్షపాతం అనేది గతంలో కూడా అంతే భారీగా నమోదవ్వడం, అప్పుడు జరిగినటువంటి ప్రాణ నష్టాన్ని కూడా ఇప్పుడు జరగకుండా అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తం చేయడం జరుగుతుంది. వర్షపాతం నమోదమైన దగ్గర కూడా రెడ్ అలర్ట్ను జారీ చేశారు అధికారులు. అయితే ప్రస్తుతానికి సీజన్ మారినప్పటికీ కూడా వర్షపాతం ఇంత నమోదు అవ్వడం పట్ల కూడా అక్కడ అధికారులు అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అనేది అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని పూర్తిగా మార్చేస్తుంది, అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడా అక్కడ ఆందోళనకరంగా చేస్తుందని అయితే భావిస్తున్నారు. అయితే క్లైమేట్ చేంజ్ అనేది ఒక్క దుబాయ్కే కాదు, మిగతా దేశాలు ఏవైతే ఉంటాయో ఎక్కడ కూడా మార్పులు చెంది అక్కడక్కడ వింటర్ సీజన్ అయినా సరే అన్ని దేశాలలో కూడా వర్షపాతం అనేది భారీగా నమోదవుతుంది. అయితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎందుకు ఈ ఈ సమయంలో ఇంత భారీగా వర్షం నమోదైందనే దాని పట్ల కూడా వాళ్ళు చూస్తున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో ఇక్కడ నుంచి వెళ్ళిన కావచ్చు, వేరే దేశాల నుంచి, ఇతర దేశాల నుంచి వెళ్ళిన వారికి కూడా ఈ సమాచారాన్ని అందించాలంటూ కూడా వాళ్ళు ఆ ద- వాళ్ళ తరపున కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి పుజీరాలో అక్కడ ఉన్నటువంటి దుబాయ్ తీర ప్రాంతాల్లోనే అధికంగా వర్షపాతం ఇప్పటి వరకు నమోదైందని అయితే వాతావరణ శాఖ చెప్తుంది. పుజీరాలో ముఖ్యంగా వర్షం నమోదవ్వడము, అంత ఈదురుగాలులతో వర్షం రావడం పట్ల కూడా అక్కడ ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. దుబాయ్లోని తీర ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ లోపలికి వెళ్ళంటే నౌకాదళాలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు ఆ, అధికార అధికారులు కావచ్చు, అటు వాతావరణ శాఖ కావచ్చు, అలర్ట్స్ జారీ చేస్తూనే వస్తుంది. ఎందుకంటే ఆ వాతావరణం అనేది సడన్ గా మార్పు చెంది కా- చెందింది కాబట్టి గురువారం రాత్రి నుంచి కూడా వర్షపాతం అధికంగా నమోదవుతుంది కాబట్టి అక్కడున్న వారికి కూడా అలర్ట్స్ జారీ చేస్తున్నారు. దాని తీ- తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా లోపలికి వెళ్ళొద్దంటూ కూడా ఇప్పటికే అలర్ట్స్ జారీ చేసిన పరిస్థితి. అయితే అక్కడ ఉన్న ప్రజలు కూడా ఎవరైతే ఈ వర్షపాతం అనేది సడన్ గా మ- మొదలైందో అది వారం రోజుల పాటు కూడా అధికంగా కొనసాగుతుందని, ఈదురు గాలులతో కూడా వర్షపాతం నమోదవుతుంది కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే బయటికి వెళ్ళాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు ప్రజలకు హెచ్చరికలు అయితే ఇప్పటికీ జారీ చేయడం జరిగింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.